ఏమండోయ్, ఈ కనబడుతున్న పల్లెటూరు శ్రీకాకుళానికి 100 కిలోమీటర్ల దూరంలో ఒరిస్సాలో గల గురండి అనే పట్టణం. ఎందుకంటే ఆ చుట్టుపక్కల్లో అదే పెద్ద ఊరు కాబట్టి వాళ్ళకి అది పట్టణం, కానీ మన దృష్టిలో అది ఒక చిన్న పల్లెటూరు. ఈ పల్లెటూరులో మా ఫ్రెండ్ శంకర్ గారు మేకపోతులను అమ్మవారికి నివేదిస్తున్నానని తెలిసి మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళామండి ఆ భోజనాలకి, అమ్మవారిని దర్శించుకోవడానికి. ముందుగా వాళ్ళు కాళ్ళకి పారాన్ని రాయడం అంటే మన వాళ్ళందరూ మర్చిపోయారు, కానీ అక్కడ ఇంకా పాటిస్తున్నారు. కాళ్ళకి పారాన్ని రాసుకుని ఇలా పేలాపుండలతో అమ్మవారిని చేస్తారు. పేలాపుండలు అంటే తెలియదేమో, popcornతో అమ్మవారిని తయారు చేసి అమ్మవారిని మనం వీరభద్ర సంబరానికి ఏ రకంగా విభూతి బళ్ళు పట్టుకెళ్తామో సేమ్ అలాగే వాళ్ళు పట్టుకెళ్తారు. ఇప్పుడు అది మీరు ఆ లైవ్లో మ్యూజిక్తో వినండి. మ్యూజిక్ అంటే అక్కడ వాయిద్యాలతో ఎలా వాయిస్తారో కూడా మీరు చూడండి.
ନାଇଁ ନାଇଁ, ସାଇଡ୍ ମାନେ ଏମିତି ପଳାତେ।
POPCORNతో అమ్మవారిని తయారు చేసిన తర్వాత అమ్మవారిని ఇంట్లోనే పూజించి అప్పుడు ఇంట్లోంచి మొదలుకొని ఊరి పొలిమేర వరకు ఇలా చీరలు పరుస్తారండి. చీరలు పరిస్తే అమ్మవారిని ఆ చీరల మించి నడిపిస్తారు. మనం కూడా మన వీరభద్ర సంబరానికి ఎలా ఎత్తుకుంటామో అలా ఫస్ట్ కుటుంబీకులు ఎత్తుకున్న తర్వాత మనం అమ్మవారిని మనం కూడా ఎత్తుకోవచ్చు, ఎవరన్నా ఎత్తుకోవచ్చు అనమాట అండి. చీరలు పరచడం కాకుండా అక్కడ చుట్టుపక్కల ఆడవారు బంధువులు కూడా పొడవాటి చీరలేమో అక్కడ రజకులు పరిచారు. అది కాకుండా మామూలు వచ్చిన ముత్తైదులు కూడా వారి చీరలు కట్టుకున్న చీర చెంగులు కూడా కింద పరిచి ఆ వాటి మీద కూడా ఈ అమ్మవార్లు నడవడం, అవి అలాగ చీర పడితే వాళ్ళకి పుణ్యం అని వాళ్ళు భావిస్తారన్నమాట అండి. అదొక భక్తి భావంతో ఇలా ఊరు చివరి వరకు అంటే పొలిమేరల వరకు చీరలు పరుస్తారండి. ఆ చీరల నుంచి అమ్మవారు ఊరేగింపుగా వెళుతుంది ఆ వాయిద్యాలతో. ఇంతకే ఈ గురండి పట్టణానికి సుమారుగా ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి అమ్మవారు. అది కూడా కొండలో ఉన్నారు. మీరు వీడియో ఆఖరి వరకు చూస్తే అమ్మవారిని కూడా చూడొచ్చు. ఈ ఊరేగింపు కొనసాగుతుంది. చక్కగా ఊరంతా తిరుగుతూ వీరు వెళుతున్నారు. ఇంతకీ ఈ అమ్మవారు గ్రామ దేవత అనమాట అండి. మన ఊర్లో చూడండి ముత్యాలమ్మ, కొండాలమ్మ, పుంతల ముసలమ్మ, పల్లాలమ్మ ఇలా ఎలా ఉంటారో అలాగా ఈ అమ్మవారు ఒరిస్సాలో గురండిలో ఒక గ్రామ దేవత. అమ్మవారి పేరు చెప్పలేదు కదా, అమ్మవారి పేరు కరోజిని మాత. కరోజిని మాత అంటే కరోజిని దేవి అని అక్కడ వారు పిలవడం నేను గమనించాను. ఈ ఊరేగింపు ఊరి పొలిమేరల వరకు దాటిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో ఊరు దాటాక ఏదైనా గుడి వస్తే ఆ గుడి దగ్గర కూడా మళ్ళీ చీర పరిచి ఆ చీర నడిపించడం నేను గమనించాను. చూశారు కదా, మనకు మళ్ళీ అంటే మనకు వీరభద్రుడి సంబరం జరిగినప్పుడు ఒక్కసారిగా ఇళ్లలో ఉన్నవారు పూనకంతో ఎలా వచ్చి ఆ సంబరం దగ్గర ఊగిపోతారో, ఈ అమ్మవారు అలా ఊరేగింపుగా వెళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామంలో ఉన్న మహిళలు కూడా అలాగే ఆ అమ్మవారి ఆ భక్తి భావానికి పూనకంతో ఊగిపోవడం మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. అంతేకాకుండా వీడియోలో మీకు స్టార్టింగ్లో ఒక రకమైన కోత వినబడిందా మీకు? అలలలల అన్న ఒక టైప్ ఆఫ్ కోత. ఆ కోత ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు మా ఊరు శ్రీకాకుళం వాస్తవ్యులు అందరూ అంటుంటే నేను ఏదో ఓ శ్రీకాకుళం వారు మాత్రం ఇలా అంటారు అనుకునేవాడిని. కాదండి, ఒరిస్సా నుంచి వచ్చిన సాంప్రదాయం నాకు ఇవాళ అర్థమైంది. ఎందుకంటే వీళ్ళు ఈ పూజ మొదలైన దగ్గర నుంచి చివరి వరకు అంటే అమ్మవారి దగ్గర చేరే వరకు అలా అరుస్తూనే ఉన్నారు. ఆ అరుపు కూడా మీరు ఈ వీడియోలో మళ్ళీ వినొచ్చు, నేను వినిపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఈ వీడియోలో మోసుకెళ్తున్న ఆవిడే బిరాజిని. ఆవిడ మా ఫ్రెండ్ శంకర్ గారి భార్య. ఆవిడ చదువుకున్నది, కానీ ఒక్కసారిగా అమ్మవారిని ఎత్తుకున్న తర్వాత ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది అనమాట అండి. అంటే ఆ భక్తిలోకి వెళ్ళిపోయి ఆ ఊగడం, ఆ పూనకం, నిజంగా నేనే ఆశ్చర్యపోయాను. ఈవిడ ఇలా బిహేవ్ చేయగలదా, ఇలా చేస్తుందా అంటే అమ్మవారు మీదకు వచ్చినప్పుడు ఆ పూనకం అలా అయిపోతుందని నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ నాలుగు చూశాను. ఇదిగోండి, ఆ ఊరు దాటి 3 కిలోమీటర్లు వచ్చాం. ఈ అడవుల్లో చక్కని ఈ ఫారెస్ట్లో అమ్మవారి విగ్రహం కొండ పైన ఉందండి. ఈ కొండ ఎక్కడానికి అయితే మెట్లు అయితే వేశారు సగం దూరం వరకు. ఆ తర్వాత మళ్ళీ ఉత్తి రాతి మీద నడాల్సిందే. కానీ ఇక్కడ ఒక చిన్న చిన్న ఏముందండి, అద్భుతమైన విషయాన్ని గమనించాను. అక్కడ ఒకే రాయి మీద అమ్మవారి గుడి కట్టారండి. ఆ గుడి మొదల్లో వేప చెట్టు ఉంది. ఆ రాతిలోంచి ఆ పెద్ద వేప చెట్టు ఎలా వచ్చిందో నాకు కొంచెం అర్థం లేదు. ఆ వేప చెట్టు కింద అమ్మవారు విగ్రహం, చిన్న విగ్రహం, మన కంటి కనమంత విగ్రహం. కానీ అమ్మవారిని ప్రతిరూపాన్ని పక్కన విజయవాడ దుర్గమ్మ గుడిలో అమ్మవారు ఎలా ఉంటారో అలాగే పక్కన అమ్మవారిని తయారు చేసి పెట్టారు అదే వచ్చే భక్తుల కోసం. అసలు అమ్మవారు అయితే పసుపు కుంకుమ పువ్వులతో కప్పబడి అందులో ఉన్నారండి. ఇదిగోనండి అమ్మవారి పక్కన ఏర్పాటు చేసిన మన విజయవాడ దుర్గమ్మ లాంటి ఆకృతితో అమ్మవారి రూపం. ఈ వీడియోని షేర్ చేయమని నేను అడగను, ఎందుకంటే కామన్గా మనం ఏ దేశం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అక్కడ అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో పుణ్యదాయకం. కాబట్టి మీరు ఈ ప్లేస్లోకి ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరూ వెళ్ళలేరు నాకు తెలిసి. ఆ ఒరిస్సా వాసులు కానీ శ్రీకాకుళం వాసులు కానీ మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా వారు వెళ్ళలేరు. కాబట్టి అమ్మవారి దర్శనం మీరు చూశారు కదా, కుదిరితే మీ వాళ్ళకి ఈ దర్శనం కల్పించండి. ఫోన్లో చూసినా లైవ్లో చూసినా దర్శనం దర్శనమే కదా అని నా అభిప్రాయం. అంటే నేను వీడియో షేర్ చేయాలని స్వార్థంతో చెప్పట్లేదు. ఇగో అమ్మవారి ప్రతిరూపాన్ని చూడండి, చూసి ఎవరికైనా షేర్ చేస్తే మీకు పుణ్యం వస్తుందో లేదో తెలియదు, కానీ ఆ పుణ్యం మాకు వస్తుందని మేము ఎంతో ఆశపడుతున్నాం. ముఖ్యంగా ఇలాంటి కొత్త వీడియోలు, మీరు ఎప్పుడూ చూడని వీడియోలు చూడటానికి SATTIBABU KADIYAPULANKA మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోలో తప్పు ఒప్పులు ఉంటే కామెంట్ చేయండి. ఏదేమైనా మమ్మల్ని ఇష్టపడి మా వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇట్లు మీ సత్తిబాబు లావణ్య, కడియపులంక.